అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే home-made biscuit అండి. ఈ బిస్కెట్ క్రిస్పీగా, గుల్లగా, చాలా టేస్ట్గా బాగుంటాయండి. ఇలా పిల్లలకు చేసి పెట్టినట్టయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి, మైదా పిండి, సూజీ రవ్వ, పల్లీ పౌడర్, కొబ్బరి పౌడర్, షుగర్ పౌడర్, ఇందులోనే ఇలాచీ పౌడర్, వేడి చేసిన నెయ్యి అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత బనానా పాలు మిక్సీలో కొట్టి అదే జ్యూస్ తోటి పిండిని ఈ విధంగా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకొని బేలం పీటపై చపాతీని చేసుకొని ఇష్టం వచ్చిన షేప్లో బిస్కెట్ను కట్ చేసుకోవాలి. రౌండ్గా కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిస్కెట్లను డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఈ బిస్కెట్లు రెడీ అయిపోయాయి. బిస్కెట్లు మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఫుల్ లెంత్ వీడియో లింక్ ఇస్తున్నాను, లింక్ ఓపెన్ చేసి చూడండి.